హాయ్ అండి, welcome back to our Peruleni channel. ఈ రోజు అయితే మనం చికెన్ ఫ్రై అయితే చూద్దామండి. ఇది చాలా స్పెషల్, మామూలు ఇలా కాకుండా. చూసారా, ఒక చికెన్ అయితే 1 కేజీ తీసుకుని ఒక 30 ml పెరుగు వేసుకుని ఇంకొంచెం 30 ml పాలు అయితే వేసుకోవాలండి. ఈ ఫ్రై చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ట్రై చేసి లోపు నాకు ఒక లైక్ అయితే చేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతవరకు చేయను, నాకైతే చాలా బాగా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి. అది ఎక్కడ ఫాల్టో తెలియట్లేదు. సో ఆ చికెన్ అలాగా హైలో పెట్టేసి మగ్గనివ్వాలండి. బాగా హైలోనే పెట్టాలి, అస్సలు సిమ్లో పెట్టకండి. ఈలోగా మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుని ఫ్రై చేసేసుకుందాం అన్నమాట. సన్నంగా తరుక్కోండి. సో ఈ విధంగా మనం సాల్ట్ కూడా వేసేసి, మనం ఇందులో గానుగ నూనె యూజ్ చేస్తున్నాం కాబట్టి కాస్త ఎక్కువే యూజ్ చేస్తున్నాను. హెల్త్కి కొంచెం ప్రాబ్లం అయినా కానీ గానుగ నూనె కాబట్టి మనకు కొంచెం సేఫ్ అన్నమాట. చూడండి, జీలకర్ర అయితే మర్చిపోయిన ఈ ఎడావుల్లో జీలకర్ర అయితే యాడ్ చేశాను. చూసారా, చికెన్ కూడా చాలా బాగుంది. ఇందులో అసలు ఏం యాడ్ చేయలేదండి, పాలు పెరుగుతోనే ఉడుకుతుంది అది. ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత అల్లం పేస్ట్ అండి, ఒక 3 స్పూన్స్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకుని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి, దానికైతే సరిపోతుంది. కారం కూడా ఇప్పుడు ఒక 3 స్పూన్స్ యాడ్ చేసుకోండి. చూసారా ఎలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు టమాటాని 3 వేసుకున్నానండి. ఒక కేజీకి 3 టమాటాస్ పడినాయి, మీడియం సైజు. ఇవి ఇందులో వేసి బాగా కలపాలండి. మనకి ఎప్పుడైతే ఆయిల్ సెపరేట్ అవుతుంది ఇంకా దాన్ని మనం ఆఫ్ చేసేసుకుని చికెన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చికెన్ అయితే చూసారా ఫ్రై అయిపోయింది కాబట్టి పక్కన పెట్టాము. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. మనకి స్ట్రక్చర్ తెలిసిపోతుంది అన్నమాట, ఫ్రై అవుతుంది. చూసారా ఆయిల్ సెపరేట్ అయిపోయింది కాబట్టి ఇంక దీన్ని బంద్ చేసేసుకుందాం. మీరు ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోద్దు. ఫ్రై చేసిన చికెన్ అయితే వేసానండి. చూడండి, ఇదంతా బాగా దీనికి పట్టాలన్నమాట. ఇప్పుడు మనకైతే ఏమేమి తగ్గించి వేసామో ఇంకా అన్నీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, కొంచెం కారం, మీ టేస్ట్ మీ కారం బట్టి, మీ సాల్ట్ కూడా కారం బట్టే వేసుకోండి. చూసారు ఎంత బాగుందో. మిగతాదన్నీ వేసేస్తున్నానండి. ఇది ఒకసారి తింటే మీరు అస్సలు వదిలిపెట్టరు, ఎందుకంటే రైస్ చాలా బాగా కలుస్తుంది. ఫ్రైలా లేదండి, ఒక కర్రీలాగే ఉంది కానీ తింటుంటే రోస్టెడ్ ఫ్రైలా ఉందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను కొండాపూర్లో ట్రై చేశాను అనమాట. ఇది ఒకసారి చాలా బాగా చేశారు ఆ షాప్లో, ఆ రెస్టారెంట్ అనమాట. చాలా బాగుంది, నేను కూడా ట్రై చేశాను. ఇప్పుడైతే ఆ మసాలా అంతా పట్టాలి. ఈ మసాలా మెయిన్ అండి. దీనికి కావాలంటే నన్ను కామెంట్లు అడగండి, నేను చెప్తాను. ప్రజెంట్ అయితే కొబ్బరి, జీలకర్ర, ధనియాలు కలిపి మన గరం మసాలా రెండు మొత్తం ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టేసానండి. అది కలిపి ఇప్పుడు ఇందులో వేసుకుంటామేనండి. చూసారా, లాస్ట్లో ఫైనల్గా పుదీనా అయితే వేసేసానండి. చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయింది రోస్టెడ్గా. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగా సెట్ అయింది, కుక్ అయింది. Thank you for watching. Bye bye.